స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దైవమా, దైవమా, స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. గత రాత్రంతా ప్రభు మనల్ని కాపాడినందుకే స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, మరొక నూతన దినాన్ని మన జీవితంలో దేవుడు అనుగ్రహించినందుకై స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అనుదినము ఆయన కృపలు నూతనమైనవి కనుక నూతనమైన కృపతో మనల్ని నింపునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతులు స్తోత్రములకు పాత్రుడా, నిన్ను ప్రతిదినం స్తుతించెదను. సర్వేశ్వని మేలులను తలంచగా సంతోషము పొంగుచున్నది. సర్వేశ్వని మేలులను తలంచగా సంతోషము పొంగుతున్నది. ఆశతో నీ సన్నిధిని చేరినప్పుడు ఆత్మశాంతినిచ్చితివిగా. ఆశతో నీ సన్నిధిని చేరినప్పుడు ఆత్మశాంతినిచ్చితివిగా. అలయనీయగా నన్ను ఆదరించితివి, అనుదినం నడిపితివి. అలయనీయగా నన్ను ఆదరించితివి, అనుదినం నడిపితివి. స్తుతులు స్తోత్రములకు పాత్రుడా, నిన్ను ప్రతిదినం స్తుతించెదను. సర్వేశ్వని మేలులను తలంచగా సంతోషము పొంగుతున్నది. జిగటగల ఊబిలోనే మునిగి ఉండగా గాలితో పైకెత్తితివిగా. జిగటగల ఊబిలోనే మునిగి ఉండగా జాలితో పైకెత్తితివిగా.
పవిత్రాత్మతో నన్ను ముద్రించితివి, పరిశుద్ధుల స్వాస్థ్యమున్ పొందా. పవిత్రాత్మతో నన్ను ముద్రించితివి, పరిశుద్ధుల స్వాస్థ్యమున్ పొందా. స్తుతులు స్తోత్రములకు పాత్రుడా, నిన్ను ప్రతిదినం స్తుతించెదను. సర్వేశ్వని మేలులను తలంచగా సంతోషము పొంగుతున్నది. సర్వేశ్వని మేలులను తలంచగా సంతోషము పొంగుతున్నది. ఇహలోక భోగముల్ జయించి జీవింప, ఇహ మందు యాగమైతివే. ఇహలోక భోగముల్ జయించి జీవింప, ఇహ మందు యాగమైతివే. ఆత్మనాథుడా నీదు సారూప్యం పొందా, అపోస్తుల బోధనిచ్చితివి. ఆత్మనాథుడా నీదు సారూప్యం పొందా, అపోస్తుల బోధనిచ్చితివి. స్తుతులు స్తోత్రములకు పాత్రుడా, నిన్ను ప్రతిదినం స్తుతించెదను. సర్వేశ్వని మేలులను తలంచగా సంతోషము పొంగుతున్నది. నిత్యముగా నీతో కూడా సీయోన్ గిరిలో నిలుచుట నా ధన్యతయేగా. నిత్యముగా నీతో కూడా సీయోన్ గిరిలో నిలుచుట నా ధన్యతయేగా. కాంక్షతో నేను కనిపెట్టుచున్నాను, కారుణ్యుడా వేగమెరారమ్ము. కాంక్షతో నేను కనిపెట్టుచున్నాను, కారుణ్యుడా వేగమెరారమ్ము. స్తుతులు స్తోత్రములకు పాత్రుడా, నిన్ను ప్రతిదినం స్తుతించెదను. సర్వేశ్వని మేలులను తలంచగా సంతోషము పొంగుతున్నది. సర్వేశ్వని మేలులను తలంచగా సంతోషము జరుగుతున్నది. స్తోత్రం, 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 స్తోత్రం. నిత్యము నడిపించు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆశ్చర్యకరుడైన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అద్భుతాలు చేయు మన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మారని, మాట తప్పని, మార్పు లేని మన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆది సంభూతుడైన మన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అల్ఫా ఒమేగా అయిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. భూమి ఆకాశమును పట్టజాలని మహాదేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేసిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పర్వతములు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదనని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలమును సరాళము చేసేదను అని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
దావీదునకు చూపిన శాశ్వత కృప నీకును చూపుదునని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనేనని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చూడుము, నిన్ను నా అరచేతుల మీద నేను చెక్కుకొని ఉన్నాను వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అన్యజనులకు వెలుగుగా నిన్ను నియమించి ఉన్నానని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించెదనని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తల్లి మరచిన మరువని దేవునిగా నేను నీ తోడై ఉన్నానని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఎవడును పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారము వలె నిన్ను కట్టెదను అని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రాకారము గల పట్టణముగాను ఇనుప స్తంభముగాను ఇత్తడి గోడగాను నీవుండునట్లుగా నియమించి ఉన్నాను అని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేశము యొక్క ఉన్నత స్థలముల మీదకి నేను మిమ్మల్ని ఎక్కించెదను అని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసేదనని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేసి ఉన్నాను అని వాగ్దానమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినా, పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినా, నా కృపా నిన్ను వీడదని అభయమిచ్చితివే. నా కృపా నిన్ను వీడదని అభయమిచ్చితివే. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృపా. నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి. నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి. నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో. నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివే. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివే. నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించేనులే. నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించేనులే. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప. అనుక్షణం నన్ను కను పాపవలే, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప. ఆయన శాశ్వతమైన కృపతో మనలను కాయించు నడిపించుచున్నందుకే స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సేవకులకు దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వారి ప్రయాణాలలో, ప్రయత్నాలలో, మార్గాలలో అడుగుపెట్టు స్థలమును ప్రభు దీవించి ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
Pas Ratna Raju గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్లెస్సింగ్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ నిస్సిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సంఘ బిడ్డలందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఒనేసిము అభిషేక్ కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ హానోకు నతానేలు కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ జాషువా చంద్ర కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ బాలు జాన్ పీటర్ కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ కృపాశేఖర్ నోవాహు కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ సంసోను డేవిడ్ కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బ్రదర్ ప్రీతం అశోక్ కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ విజయ్ యాకోబ్ కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ షాలేము శాంతకుమార్ కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఆదాం స్టెఫెన్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బ్రదర్ రాజు రత్నబాబు కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ నోవాహు కాలేబు కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ లాలు తులసి కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ కోటేశ్వరరావు జయరాజ్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం. బ్రదర్ అమరు శామ్యూల్ కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం. యేసుభాగ్యం తల్లి అన్నం తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఫీబే తల్లి కర్ణం తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తబితమ్మ తల్లి విజయమ్మ తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఫీబే తల్లి మంగమ్మ తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విజయశ్రీ తల్లి నిర్మలమ్మ తల్లిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ ఎస్తేరు తబిత కుటుంబాలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ సునీత కేజియా కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
సిస్టర్ ఆనంద మేరీ ప్యారీ బేగం శ్రీదేవి కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ ఎబినేజర్ తిమోతిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ యశ్వంత్ జోష్ణ అనుషాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బ్రదర్ జాను రాజు మోషే ఒలివాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
బ్రదర్ ఆదం మిరాజ్ హబీలాన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
బ్రదర్ అక్షయ్ జెన్నీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
Brother Olive Martinson, sister Vaidurya Princy Ratna చెల్సీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ వలి సమీర్ సల్మాన్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం. బ్రదర్ శరత్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బ్రదర్ ఆదిత్య వెంకీ ప్రశాంత్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ బాబీ చిన్నారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం. బ్రదర్ షడ్రక్ మేషక్ అబేద్నెగోని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ రిహానా గ్లోరీ బ్లెస్సింగ్ బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సిస్టర్ నందిని ఐశ్వర్య ఆయుష్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ బబ్లు భార్గవి జెస్సీ పవిత్రాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బ్రదర్ పండుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కెన్ని నిదర్శన్ కుషిరాగా ప్రణతిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిబంధన జూరియల్ కీర్తి దీప్తిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిహారిక నక్షత్ర ప్రణీత్ ప్రణయం బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
యశ్వంత్ తేజ సుమి అప్సారాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సాత్విక్ రిత్విక్ ప్రేమ్ సాగర్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మిధు చిన్ను గిఫ్టీ ప్రైజిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పాపి పండు చక్రి లక్కీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
చాకీ నిక్కి గాయత్రి గోపిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మస్తాన్ బి సాయి లీలాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
లక్కీ సిల్కీ విన్ని విన్సీని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హదస్సా శోభులను బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆన్లైన్ సంఘ బిడ్డలందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బాలమాధవి గారు గీతాంజలి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మహిళా కిరణ్ పాల్ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
సుశాంత్ బాబు గారు జీవ మనోహరం గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పవన్ శ్రీ గారు అబ్రహాం గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
శారదా మేరీ గారు రత్నాజీ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కృష్ణ గారు కాజాబి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నారాయణ వెంకటరమణ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీలిమ విజయ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దిలీప్ అనిల్ రాణి లక్ష్మి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రేమలత కుమారి బేబీ భారతి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇంద్రా కృపమ్మ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రశాంత్ కుమార్ దేవదత్తం గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కృపా స్టీవెన్ అనిల్ కుమార్ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవరాజు సుజాత గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
సొలొమోను ప్రభు గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం. డేవిడ్ రేజల్ సుబ్బారావు అరుంధతి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
వినయ్ కుమారి గారు అమిత్ కుమార్ సంజీవ్ కుమార్ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
క్రాంతి ఝాన్సీ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఐజక్ గారు, అమర్చంద్ విజయ్ కుమారి గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
విజయలక్ష్మి గారు, యోసేపు గారు, నాగా గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆనంద్ కుమారి, బెన్నీ బ్యూలా గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సోమ సుబ్బారావు గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రోజ్మేరీ, నాగమణి, లావణ్య, స్పృహ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
బ్యూలా, హిప్సి, తబిత, అప్పల నరసమ్మ గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆశాలత, రజియా గారిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అమూల్యములు అత్యధికములైనటువంటి వాగ్దానములను ప్రభు మనకు అనుగ్రహించిన స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నిన్ను విడువను ఎన్నడు ఎడబాయనని వాగ్దానం బట్టి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఇది మొదలుకొని రాకపోకలందు నిరంతరము నీకు తోడని వాగ్దానం బట్టి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. నా కృప నీకు చాలు నన్ను వాగ్దానం బట్టి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని వాగ్దానాన్ని బట్టి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనైన వాగ్దానాన్ని బట్టి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దిన విశ్వాసుల చేతి పనులు, వ్యాపారములో, వారి ప్రయాణములలో దేవుని కృప తోడే నడిపించినట్లుగా స్తోత్రం చెప్తామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్ర, స్తోత్ర,
ఈ పరిచర్యలోని ప్రతి ఒక్కరి అవసరతను ప్రభు తీర్చుచున్నందుకై స్తోత్రం చెప్తామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చేసా. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. మమ్మల్ని ఇంతగా ప్రేమించి గత దినమంతా, గత రాత్రంతా కాపాడి సుఖమైన నిద్రను, చురుకైన మెలకువను ఇచ్చి మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకు స్తోత్రం. అయ్యా, ఈ ఉదయకాలం మీ కృప చేత తృప్తిపరచండి, దినం నడవలసిన మార్గాన్ని బోధించి నడిపించండి. అయ్యా, పిల్లలందరికీ దసరా హాలిడేస్ సెలవుల్లో ఉన్నారు. అయ్యా, ఎలాంటి అపాయము దరి చేరకుండానట్లుగా వారు వెళ్ళు మార్గాలలో, వారు వెళ్ళు ప్రయాణాలలో తోడైండి క్షేమాన్ని కలిగించండి. అయ్యా, కుటుంబాలలో కూడా మీ సమాధానమును, నెమ్మదిని స్థిరపరచండి. దుష్టుడు ఏ విధంగా కూడా గలిబిలి రేపకుండానట్లుగా అయ్యా మీ సన్నిధిని బిడ్డలకు తోడుగా ఉంచి నడిపించుమని పరిచర్యను కూడా కృపతో జ్ఞాపకం చేసుకునండి. అయ్యా, ఈ సేవకు విరోధంగా క్రియ చేస్తున్న ప్రతి విధమైన చీకటి శక్తులను నిర్మూలపరచండి అయ్యా. స్తోత్రం. అయ్యా, సంఘములో ఉన్న ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా స్థిరపరచండి, విశ్వాసమందు బలపరచండి నాయన. నానాటికి వారు క్షేమాభివృద్ధి నొందినట్లుగా మీ కృప విస్తరింప చేయండి. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డలు ఎదుగుతున్నారు నాయన యవన ప్రాయంలో. అయ్యా, మీకు విరోధముగా క్రియ చేయకుండానట్లుగా వారిని కృపలో భద్రపరచండి. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. సంఘంలో కూడా సంఘం మీద ప్రార్థనాత్మను, స్తోత్రాత్మను మీరు ఉంచండి అయ్యా. సంఘ బిడ్డలను మీరు భద్రపరచండి. ఎలాంటి దుష్టత్వంలో, పాప బంధకాలలో చిక్కుకొనకుండా అయ్యా, శోధనలో ఉరులు పడిపోకుండానట్లుగా అయ్యా మీరే తప్పించండి అయ్యా. స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అవునయ్యా,
మీకు వందనాలు ప్రభు, కృప చూపండి. ఆగిపోయిన మందిర నిర్మాణ పనుల విషయంలో కూడా మీరే కృపాద్వారములను తెరచి అయ్యా పనులు త్వరగా జరుగునట్లుగా మీరు ఆశీర్వదించండి అయ్యా. క్రిస్మస్కి అంతా కూడా ప్రారంభోత్సవం చేసుకోవడానికి కూడా మీరే కృప చూపండి. ఆరాధనకు యోగ్యముగా అన్ని కావలసినవన్నీ సమకూర్చబడినట్లుగా కృప చూపండి అయ్యా. స్తోత్రాలు. ఎన్నో బలహీనతల నుండి, రోగాల నుండి మీ సేవకులను నాయన, విశ్వాస బిడ్డలను విడిపించి స్వస్థపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ మీరు మహిమ కలిగిన రాకడకు సిద్ధపరచుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.